రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల పునర్విభజన చేపడుతూ ఉండగా అన్ని అర్హతలు ఉన్న కల్వకుర్తి పట్టణాన్ని జిల్లాగా ప్రకటించాలని బీజేపీ నేత, జాతీయ బీసీ కమిషన్ మాజీ మెంబర్ తల్లోజు ఆచారి డిమాండ్ చేశారు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణ కేంద్రంలో బీజేపీ కార్యాలయంలోని ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే జిల్లాల పునర్విభజన చేపట్టేందుకు కసరత్తు చేస్తూ ఉండగా నియోజకవర్గానికి చెందిన జైపాల్ రెడ్డి తెలంగాణ ఏర్పాటులో ఎంతో కృషి చేశారని, ఆయన పేరులో గాని ఈ ప్రాంతానికి చెందినటువంటి ఉద్యమ నేత మహేంద్రనాథ్ పేరుతో కానీ కల్వకుర్తి జిల్లాను ఏర్పాటు చేయాలని కోరారు.
దూరంగా వెళ్ళినా ఇంకొంచెం దగ్గరికి వెళ్ళి.
ఫంక్షన్ హాల్ ఉంది. ఆ రోజు అందరు రావాలి. మీ అందరికి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రపంచవ్యాప్తంగా ఈ సనాతన భారత హైందవ సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహనీయుడు స్వామి వివేకానంద. ఆయన జన్మదినాన ఈరోజు వారికి నివాళులర్పించి కల్వకుర్తి నియోజకవర్గము, కల్వకుర్తి యొక్క విశిష్టత, కల్వకుర్తి యొక్క పూర్వ వైభవం, కల్వకుర్తిని అగ్రగామిగా ముందుకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన పూర్తి నమ్మకము, విశ్వాసంతో కల్వకుర్తి ప్రజలు మొన్న జరిగిన ఎన్నికలల్లా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకు, కాంగ్రెస్ పార్టీ ఎంపీకి ఈ ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మర్చిపోకూడదని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ని దీన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయాల్సిన బాధ్యత నీ పైన ఉన్నది. మేము ఇలా జనవరి పదహారు జైపాల్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మీరు మాకు జిల్లాని ప్రకటింపజేసి వారి పేరు పెడతారా, మహేంద్రనాథ్ పేరు పెడతారా, మీ ఇష్టం.
జిల్లాని ప్రకటిస్తే భారతీయ జనతా పార్టీ రేపు జరగబోయేటువంటి మున్సిపల్ ఎన్నికలల్లా సంపూర్ణంగా మేమందరం కూడా పోటీ చేయకుండా నువ్వు ఏ అభ్యర్థులకు ఇస్తే ఇచ్చుకో, మేము మనస్ఫూర్తిగా మా ప్రాంతం అభివృద్ధి చెందాలని మేము పోటీ చేయాలి, మేమేదో లడాయి చేయాలి, మేమేదో చేయాలని కాదు. ఎవరము అల్టిమేట్గా ప్రజలు అవకాశం ఇచ్చి గెలిపిస్తే వాళ్ళు చేయాల్సింది అభివృద్ధి. ఇలా మేము రేవంత్ రెడ్డి గారికి ఇలా మేము ఓపెన్గా భారతీయ జనతా పార్టీ మొత్తం స్థానాలలో మేము పోటీ చేయం. సంపూర్ణంగా ఈ ఈ తాలూకాని జిల్లాగా చేసినందుకు మేము విత్డ్రా చేసుకోనికే మేము సిద్ధంగా. రెండవది ఇదే కాదు, అమన్గల్ మున్సిపాలిటీ కూడా, దీంతో పాటు అమన్గల్ మున్సిపాలిటీ కూడా.